హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను కజ్జంతో తయారు చేసిన ఉండలు తయారు, కజ్జం ఉండలు అంటారు కదండి. శనగపిండి వరిపిండి కలుపుకుంటూ కజ్జం ఉండలు తయారు చేస్తాం కదా, ఆ కజ్జం ఉండలు తయారు చేసిన video మీకు షేర్ చేస్తున్నానండి. నేను సంక్రాంతికి ఈ కజ్జం ఉండలు చేశాను. సంక్రాంతి ముందు అప్లోడ్ చేయటానికి అవ్వలేదండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిటింగ్ చేయటానికి నాకు కుదరలేదు. ఇప్పుడు మీకు ఇగోండి video రూపంలో షేర్ చేస్తున్నాను చూడండి. కజ్జం ఉండలు మీరు ఎవరైనా చేసుకోవాలంటే నేను ప్రాసెస్ అంతా చూపిస్తానండి. ఇప్పుడు చూసి మీరు చక్కగా కజ్జం ఉండలు తయారు చేసుకోండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే వీటిలో ఎక్కువగా ఏమి పెద్ద ఆయిల్ వాడం కదండి. కజ్జం పోసి తీసేటప్పుడు కొంచెం కొద్దిగా మనం ఆయిల్ వేయి వేయిస్తాము, అదే ఆయిల్ కూడా పీల్చుకోదండి. చక్కగాను బెల్లం, శనగపిండి, వరిపిండి అన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి హానికరమైనది ఏం కాదండి, మంచిదేనండి. తప్పనిసరిగా మీకు వీలుంటే, అవకాశం ఉంటే తప్పనిసరిగా మనం ఇంట్లోనే కజ్జం ఉండలు తయారు చేసుకోవచ్చు కదండి. ఇవి అన్ని ద అన్ని దగ్గరలో కూడా దొరకవండి, కొనుక్కుందామన్నా కొన్ని ఏరియాల్లో దొరకవు. అందుకు మీరు చేసుకోండి. ఇగోండి చూసారా, నేను రెండు గ్లాసులు, ఆ గ్లాసుతో పెద్ద గ్లాసు కదండి అది, రెండు గ్లాసులు వరిపిండి వేసాను, నాలుగు గ్లాసుల శనగపిండి వేసానండి. నేను ఎందుకంటే శనగపిండి ఫ్లేవర్ ఎక్కువగా ఉంటే బాగుంటుందని, కొంచెం గుల్ల గుల్లగా ఉండాలని నేను శనగపిండి ఎక్కువ వాడాను. కొంతమంది రెండు గ్లాసులు వరిపిండి, రెండు గ్లాసులు శనగపిండి కూడా వాడుకుంటారు. అలాగైనా మీరు చేసుకోవచ్చు. ఇది శనగపిండి ఎక్కువ వాడినందువల్ల కొద్దిగా ముద్ద జిగటగా ఉంటుందండి. జంతిక నొక్కటం కొంచెం జంతికల్లా ముందు వెయ్యాలి కదా, ఆ జంతికలు వేసుకోవాలి కాబట్టి అవి వేసుకోవటానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుందని వరిపిండి ఎక్కువ ఎక్కువగా వేసుకుంటారు కొంతమంది. మీకు అలా నచ్చితే అలా చేసుకోండి. నేను ఇలాగూ నాలుగు గ్లాసులు శనగపిండి అంటే అది ఒక కేజీ ఉంటుంది కదండి. రెండు గ్లాసులు వరిపిండి అర కేజీ ఉంటుందండి. అర కేజీకి ఎక్కువే ఉంటుంది, పెద్ద గ్లాసు కదా. అలా కేజీన్నర పిండి అండి. నేను దానికి నేను కేజీకి కొంచెం బెల్లం ఉంచేసానండి, చిన్న ముక్క ఉంచేసాను. అలా వేసుకోవచ్చండి, ముప్పావు కేజీ బెల్లం వరకు వేసుకోవచ్చు. అలా వేసుకొని ఇలా మనం వాటర్ యాడ్ చేస్తూ పిండి కలుపుకోవాలండి. ముద్ద కలుపుకుంటూ ఇలా అలా వాటర్ యాడ్ చేస్తూ, ఎక్కువగా వాటర్ ఒకేసారి వేసేయకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్ద చపాతీ ముద్ద కంటే కొద్దిగా జారుగానే కలపాలండి. ఎందుకంటే శనగపిండి ఎక్కువ వాడాను కదా, జంతిక నొక్కటం చాలా కష్టం అవుతుంది. అందుకని కొద్దిగా అలా కొంచెం చ జారుగుండేటట్టు నేను కలుపుకున్నాను. కలుపుకొని జంతికలేమో పో జంతికలు వేసుకున్నామండి. ఆ జంతికలేమో మళ్ళీ తీసుకొని కొద్దిగా చల్లారాక చక్కగా ఆ జంతికలన్నీ మళ్ళీ మనం చేతులతో బాగా స్మాష్ చేసేయాలండి. చిన్న చిన్న ముక్కలుగా నలిపేయాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు పాకంకి పాకం మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇగోండి జంతికలు అలా పెద్ద పెద్ద జంతికలు వేసి వచ్చండి. నేను ఆ పెనం నిండా ఒక్కొక్క జంతికి వేసాను, పెద్ద పెద్దగా వేసాను. వేసి ఆ జంతికలేమో మళ్ళీ చక్కగా స్మాష్ చేసుకున్నాము. ఇగోండి ఇలా చూసారా, అలా నలిపేయాలండి. అలా నలుపుకుంటూ చిన్న గుండగా చేసుకోవాలి. ఇంకా మీ జంతికలు గొట్టం సన్నగా సన్న హోల్స్ చిన్నగా ఉన్నవి కొద్దిగా చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా పూస సన్నగా ఉంటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెం లావు గొట్టమండి అది, కొందుకు అందుకు పూస లావు వచ్చింది. మీరేమో సన్నగా ఉన్న జంతికలు గొట్టంతో పూస తీసుకోండి. తీసుకొని ఇలా బెల్లం ముప్పావు కేజీకి కొంచెం ఒక ముక్క పడినట్టు వేసుకోండి. కేజీకి తక్కువ అంటే మీరు వరిపిండి కలిపితే, నాకైతే ముప్పావు కేజీ బెల్లం సరిపోయిందండి. మీరు ఇంకా వరిపిండి యాడ్ చేస్తే మరి కొద్దిగా బెల్లం ఒక ముక్క ఎక్కువ వేసుకోండి. ఇగోండి నేను ఇలా ముప్పై కేజీ బెల్లం వేసాను. కేజీన్నర పిండి ఉంటుంది కదా, వరిపిండి శనగపిండి కలిపి ఆ కేజీన్నరకి ముప్పావు కేజీ బెల్లం వేసాను. బాగా చాలా గుల్లగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మనము పిండి కలిపేటప్పుడు సాల్ట్ కూడా వేయక్కర్లేదండి, సోడా గుండా వేయక్కర్లేదు, ఏం వేయని అవసరం లేదు. అలా రెండు రకాల పిండిలు బాగా కలిపేస్తూ వాటర్ వేసుకుంటూ చక్కగా ముద్ద చపాతీ ముద్ద కంటే కొద్దిగా జారుగా కలుపుకొని జంతికలుగా వేసుకొని పో దా అవి చల్లారాక మనం స్మాష్ చేసి చక్కగా పోసు తయారు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవడమేనండి. ఆ ముక్కలనేమో ఇగోండి పాకం చూసారా, ఇలా పాకం ఉండవ్వాలండి. ఉండవ్వాలి కానీ గట్టిగా అయిపోకూడదు ఆ ఉండ. మనం ఉండలు కొడితే శబ్దం రాకూడదు, స్మూత్గా ఉండాలండి ఆ ఉండ. అలా ఉండ పాకం తీసుకొని అందులో మనం ఈ స్మాష్ చేసిన జంతికలు తాలూకా ఇవి ఉన్నాయి కదండి, అది పోసేమో వేసుకుంటూ కలుపుకొని కొద్ది వేడి వేడిగా ఉన్నప్పుడే ఉండలు తయారు చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఉండలు ఇంకా బాగా చక్కగా వేగ వేగం కట్టేయచ్చు. వేడి మీద కడితే ఇద్దరు ముగ్గురు అయితే ఫాస్ట్గా కట్టేస్తాం కదా. అలా మేము ఒక పాపని హెల్ప్ తీసుకున్నాము. ఒక పాప నేను మా వారు కలిసి చక్కగా ఉండలు కట్టేసాము. అలా అలా చేసుకోవాలండి. నేను కేజీన్నర పిండికి ఓ ఎనభై అయినట్టున్నాయండి కజ్జం లడ్డూలు. అలా చేశానండి. అలా మీరు కూడా చేసుకోండి చక్కగాను. ఇవి హెల్త్కి మంచిదండి, ఎందుకంటే వరిపిండి శనగపిండే కదా వాడాం మనం. బెల్లం బెల్లం కూడా హెల్త్కి మంచిది కదా, షుగర్ వాడలేదు కదా. ఆయిల్లో పోసి తీసాం కానీ ఇంత కూడా ఆయిల్ లాగదండి. చక్కగా మనం వేసిన ఆయిల్ అలాగే ఉంది, పోసి తయారయ్యాక కూడా కొద్దిగా లాగిందంతే. పెద్దగా ఆయిల్ తగలటం కానీ పోసుక ఆయిల్ కనపడడం కానీ ఏమీ ఉండదు. అందుకు ఇగోండి ఇలా పాకం వచ్చింది కదా, ఉండపాకం. ఉండ గట్టిగా అయిపోకూడదు, శబ్దం రాకూడదు. ఇలా ఉండపాకం తీసుకొని చక్కగా అలా పోసి వేసుకుంటూ కలుపుకొని ఉండలు కట్టేటివేనండి. ఒకటి లాస్ట్ వచ్చేసరికి చల్లారాక విడివిడిగా అయింది కదా, మళ్ళీ కొద్దిగా స్టవ్ మీద పెట్టి వేడి చేసేస్తే ఉండ అయిపోద్దండి. అలా చేసుకున్నాం ఉండలు చాలా టేస్టీగా చాలా బాగా కుదిరాయండి ఉండలు. ఈ కజ్జి ఉండలు అయితే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. మీరు జంతికలు తీయటం ఒక్కటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఆ తర్వాత మొన్న ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా అలా చేసుకోండి. అగోండి చూడండి, నేను రెండు డబ్బాలకు ఎత్తుకున్నాము కజ్జి ఉండలు. ఇదిగోండి ఇదే రోజు మిరపీలు కూడా చేశాను. మిరపీల ప్రాసెస్ చాలాసార్లు చూపించాను. మీరు ఎవరైనా ఇంకా మిరపీల ప్రాసెస్ చూపించమంటే కామెంట్లో తెలియచేయండి, తప్పనిసరిగా నేను అది కూడా వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఈ మిరపీలు చేతితో చేయడం రాని వాళ్ళకి ఒక చిట్కా కూడా చూపించానండి నేను. ఇందులో దువ్వున, కొత్త దువ్వున ఒకటి కొనేసి తెచ్చుకొని దువ్వున మీద ఈ మిరపీలు తయారు చేసుకోవచ్చు. చక్కగా అలా కూడా చేసుకోవచ్చండి. చెయ్యండి తప్పనిసరిగా. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపో.